శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ ప్రమాణం చేసి చెప్తున్నాను, నీ కోరికలన్నీ నెరవేర్చే బాధ్యత నాది, వెంటనే నన్ను తాకు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలమ్మా. అదేమిటో తెలుసుకోవాలంటే నన్ను తాకి నా స్పర్శను గ్రహించమన్నాను కదా. అయితే ఎవరైనా సరే నిన్ను ఒక మాట అన్నా, నిందించినా, నిన్ను అవమానించినా సరే నవ్వుతూ ఆ మాటను దాటేసి వాళ్ళని చూసి చూడనట్లు వెళ్ళిపోమ్మా. ఎందుకంటే అతి త్వరలోనే గెలుపు నీ సొంతమవుతుంది. అలా ఎప్పుడైతే నువ్వు ప్రవర్తిస్తావో అప్పుడు నా ప్రియమైన బిడ్డగా మారుతావు బిడ్డ. నిన్ను ఎలా చూడాలని, నీకు ఈ విషయాలన్నీ చెప్పాలని నేను నా నుదుటిని తాకమన్నాను. నువ్వు దేనికోసమైతే వెతుకుతున్నావో అది నిన్ను వెతుక్కుంటూ వస్తాయి బిడ్డ. ఇప్పుడు నువ్వు అనుకున్నది జరగలేదని నువ్వు అస్సలు బాధపడకు. అది అంతే అని సరిపెట్టుకో బిడ్డ. దాని గురించి అస్సలు ఆలోచించుకో. జరిగేవన్నీ కూడా నీ మంచికి అని తెలుసుకో. అలాంటి నమ్మకాన్ని నువ్వు పెంచుకోవాల్సిందే నాకు కావాల్సిందే. నా బాబా తండ్రి నాకు అన్నీ ఇస్తాడని ధైర్యంగా ఉండాలి తల్లి. నీ చుట్టూ ఉన్న వారి గురించి అస్సలు ఆలోచించుకో. నా ఆశీర్వాదం నీకు అందిస్తానమ్మా. నా ఆశీర్వాదం పొంద నీకు అంతా మంచి జరుగుతుంది. ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలు తలుచుకుని బాధపడకు, భయపడకు. ఆ కష్టాలని ఎదిరించి పోరాడు. తర్వాత నీకు వచ్చే గెలుపు పట్టరాని ఆనందాన్ని ఇస్తుంది తల్లి. నీకు అదృష్టం అనేది నిన్ను తానుగా వెతుక్కుంటూ నీ వద్దకు వస్తుంది. నీకు ఎప్పుడైనా కష్టం వస్తే నాతో చెప్పుకో బిడ్డా. ఏది కావాలో అది నన్ను ధైర్యంగా అడుగు. వెంటనే కోరింది నీ చేతిలో పెడతానమ్మా. నువ్వు నా దగ్గర కోరిన ప్రతి ప్రార్థన కూడా నేను నెరవేరుస్తాను. ఒక్కటి కూడా వదలకమ్మా, అన్నీ అడుగు. నేను నీతో మాట్లాడాలని ఎప్పటినుంచో ఎదురు చూస్తూ ఉన్నాను తల్లి.
నన్ను ఒక రాయిలా విగ్రహంలా చూడకు, నన్ను ఒక తండ్రిలా చూడు. అంతా నేను చూసుకుంటానమ్మా. ఎవరైతే నీకు కీడు చెయ్యాలి అని అనుకుంటున్నారో వారి చేతే నీకు మంచి జరిగేలా నేను చేస్తాను. నీ బాధనంతా కూడా దూరం చేస్తానమ్మా. నీ తలరాతను నేను మారుస్తాను. ఇక నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను. ధైర్యంగా ఉండు బిడ్డా. నీ సాయి తండ్రి చెప్పే మార్గంలో నడువు. అంతా మంచే జరుగుతుంది తల్లి. కొంతమంది చాలా కష్టపడుతూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఉన్నత స్థాయికి ఎదుగుతూ ఉంటారు. అలాంటి సమయంలో, ఎదిగే సమయంలో మీ చుట్టూ ఉన్న కొంతమంది అయితే వాళ్ళు ఓర్వలేక మిమ్మల్ని అంటే ఈర్ష్య అసూయతోని మిమ్మల్ని కిందకు లాగడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి మాటలను ఎప్పుడు కూడా వారి మాటలు కానీ వారి చేతలు కానీ పట్టించుకోవడం చేయకమ్మా. వాళ్ళని పట్టించుకోవడం చేస్తే నిన్ను మరింతగా బాధపడేలా చేస్తూ ఉంటాయి. అలాగే వారిని మరింతగా అంటే నువ్వు వాళ్ళు చేసిన మాటలకి చేతలకి నువ్వు బాధపడితే వాళ్ళు చేసే పనులు అనేది నువ్వే సక్సెస్ చేసిన దానివవుతావు. కాబట్టి బిడ్డ, ఎవరిని ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచు. బాబా, నన్ను ఇంతగా దూషిస్తున్నా సరే ఒక్క మాట అయితే అనకుండా వెళ్ళిపోమని అంటున్నావు బాబా. మాట అంటే ఏ మాట కూడా ఆడకపోతే చేతకాని వాడవని నవ్వుతున్నారు బాబా. అందుకే కోపం వచ్చి ఒక మాట ఆడదామంటే నువ్వు ఆడొద్దని చెప్తున్నావు. ఎలా తండ్రి మరి? వారు నేను మౌనంగా వెళ్ళిపోతే చేతకాని వారిలాగా ఒక నన్ను బలహీనురాల్లాగా చూస్తున్నారు అని నువ్వు నన్ను ఎంతో బాధపడుతూ కన్నీరు కారుస్తూ అడుగుతున్నావు కదా బిడ్డ. బిడ్డ, నువ్వు వారికి వారు అంటే వారు ఏదైతే అది అంటారో వారి మాటలకి నువ్వు బాధపడి స్పందిస్తే వారు పనులు చేసే దాంట్లో వారు విజయం సాధించినట్లే. వారు నిన్ను బాధ పెట్టాలనుకుంటున్నారు, వారు నిన్ను కిందకి లాగేయాలని చూస్తున్నారు. కాబట్టి నువ్వు అటువంటి మూర్ఖుల మాటలు వినగలిగితే వారి పనిని నువ్వే విజయవంతం చేసిన దానివవుతావమ్మా. అందుకే ఎవరు ఏమన్నా సరే మౌనంగా ఉండమని అంటున్నాను. ఎందుకో తెలుసా తల్లి, ఎవ్వరితో కూడా శత్రుత్వం పెంచుకోకు, అలాగే అతిగా నమ్మి మోసపోకు. మధ్యలోనే ఎవరు ఏమన్నా అనలేకపోయినా అందరినీ కూడా నవ్వుతూ పలకరిస్తూ వెళ్ళిపో. ఎవరైనా ఒక మాట అన్నారనుకోండి, సైలెంట్గా దప్పుడు కూడా నవ్వుతూ వెళ్ళిపో. అదే వాళ్ళకి గట్టి సమాధానం అవుతుంది. వీరు ఎన్ని మాటలన్నా సరే స్పందించట్లేదు, ఏ విధంగా వీళ్ళని బాధ పెట్టాలన్నా సరే వీళ్ళు స్పందించట్లేదని వాళ్ళంతట వాళ్ళే మనసులో కృంగిపోయి కుమిలిపోయి చాలా బాధపడుతూ నువ్వు ఒక వారికి శిక్ష వేసిన దానిలో అవుతావు బిడ్డ. అంతేగాని వారి అన్న మాటల కల్లా నువ్వు స్పందించి నువ్వు ఎదురు తిరిగి సమాధానం చెప్తే, ఓహో వీళ్ళు ఇలా అంటేనే బాధపడతారు, ఇలా అంటే వీళ్ళు రెచ్చగొట్టచ్చు, ఇలా అంటే వీళ్ళని ఏమైనా చెయ్యొచ్చని వారికి నువ్వు ఒక ఆయుధం ఇస్తున్న దానిలో అవుతావు తల్లి. అందుకే బిడ్డ నేను మరీ మరీ చెప్తున్నాను, ఎవరిని కూడా ఏమీ అనవద్దు, ఎవరిని కూడా శత్రుత్వంగా చూడొద్దు. అందరినీ కూడా నా వాళ్ళే కదా, వీరు మంచిగా మాట్లాడుతున్నారు, వీరు నవ్వుతూ మాట్లాడుతున్నారని అందరినీ కూడా గుడ్డిగా నమ్మి అందరి చేతిలో కూడా మోసపోవద్దు బిడ్డ.
నాకు తెలిసి నువ్వు ఇప్పటి వరకు పడ్డ కష్టాలే నీకు అన్నీ నేర్పిస్తాయి కదమ్మా. ఎవరు ఎలాంటి వారో, ఎవరి దగ్గర ఎలా ఉండాలో, ఎక్కడ ఎలా మాట్లాడాలనేది ఇంతవరకు నువ్వు పడ్డటువంటి కష్టాలు సమస్యలే కదా బిడ్డ నీకు అన్నీ నేర్పిస్తాయి. ఇక చాలమ్మా, నీ కన్నీంటిని నీ ఎదురు చూపులన్నిటికీ కూడా ఆఖరి రోజు వచ్చేసిందమ్మా. ఇంకా నిశ్చింతగా ఉండు. నీకు మంచి ఒక అద్భుతమైనటువంటి శుభవార్తను తెలియచేయడానికి నీకు నా ద్వారా సందేశం పంపించాను. నీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయి బిడ్డ. ఇప్పటి వరకు నువ్వు ఎవరిని కూడా బాధ పెట్టలేదు కదా, ఎవ్వరి మనస్సు కూడా నొప్పించలేదు. ఈ సాయి తండ్రి మాటలకి కట్టుబడి నమ్మకంతో ఎదురు చూస్తూ ఉన్నావు. అవును కదమ్మా, నేను నీ దగ్గరికి వచ్చి నువ్వు ఆశపడింది ఇవ్వబోతున్నాను తల్లి. నీ కోరిక నెరవేరబోతుంది. ఎంతో నమ్మకంతో ఎదురు చూస్తావు కదా, ఎప్పుడు వస్తాయి బాబా నాకు మంచి రోజులని ఎదురు చూస్తూ ఉన్నావు కదా తల్లి. నీ నమ్మకానికి నా పూర్తి ఆశీర్వాదం నీకు అందిస్తున్నానమ్మా. ఆనందంగా అందుకో. నీ సాయి తండ్రి మాటలు పూర్తిగా విను, తప్పకుండా ఆనందిస్తావు. నా అంటే ఆనందంతో నా దగ్గరకు వచ్చి ఆనంద బాష్పాలు పెట్టుకుంటూ ధన్యవాదాలు బాబాని చెప్పుకుంటావు. నువ్వు నన్ను తండ్రిలా భావించినా సరే, లేదా నీ స్నేహితుడిగా భావించినా సరే, లేదంటే నీ ఇంట్లో ఒక మనిషిలా అనుకున్నా సరే, ఎలా అయినా సరే నమ్మకంతో నన్ను ప్రార్థించినా వారి కోరికలు తప్పకుండా నెరవేరుస్తానమ్మా. అలాగే బాబా నాకు అన్నీ చేస్తారన్న నమ్మకంతో ఉంటే చాలు. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డ, నువ్వు ఎప్పుడు కూడా జరిగిపోయిన వాటి గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేసుకోవద్దు. అలాగే జరగబోయే దాని గురించి ఎవ్వరు కూడా తప్పించలేరమ్మా. అలాంటప్పుడు నీకెందుకు తల్లి అంత ఆలోచన, అంత ఆవేశం? నీకోసం వీటన్నిటినీ కూడా మార్చి మంచి కాలాన్ని నీకు అందిస్తానమ్మా. ఇది నేను నీకు అబద్ధం చెప్పడం లేదు బిడ్డ. భగవంతుడి యొక్క ఆశీర్వాదం నీకు పూర్తిగా లభిస్తుంది. ఈ శుభ సమయం నుంచి నీకు అన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. నువ్వు కోరినవన్నీ కూడా నీకు అందుతాయి. ఇక నుంచి నీ కష్టాలు, కన్నీళ్ళు, శోధనలు అన్నీ కూడా నేను తుడిచేస్తానమ్మా. నువ్వు నా బిడ్డవ తల్లి. నువ్వు కోరినవన్నీ నీ దోసిట్లో పెడతాను. నువ్వు ఏ రోజు నుంచి అయితే నువ్వు నన్ను నమ్మి పూజ చేయడం ప్రారంభించావో ఆ రోజు నుంచే నీతోనే ఉన్నానన్న విషయం తెలుసు కదా తల్లి. అందుకే ఎవరు ముందు కూడా లోకువు కాకుండా నేను చూసుకుంటాను. నా పాదాల దగ్గర శరణాగతి పొందిన నా బిడ్డలకి మంచి స్థాయిలో ఉండి వారికి ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటాను. ప్రమాణం చేసి చెప్తున్నాను బిడ్డ, నీ కోరికలన్నీ నెరవేర్చే బాధ్యత నాది. నువ్వు ఎప్పుడైతే నన్ను తాకమనగానే ఆలోచించకుండా తాకావో అప్పటితో నీకున్నటువంటి కర్మ ఫలితాలన్నీ కూడా పోయాయి తల్లి. ఇక నుంచి అంతా కూడా సంతోషమే బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.